కార్తీకపురాణము పన్నెండవ అధ్యాయం. కార్తీక ద్వాదశి మహిమ. వశిష్ఠుడు ఇంకను ఇట్లు చెప్పెను. రాజా, కార్తీక మాసమునందు సోమవారం కంటే శని త్రయోదశి నూరు రెట్లు ఫలమిచ్చును. శని త్రయోదశి కంటే కార్తీక పౌర్ణమి వెయ్యి రెట్లును, పౌర్ణమి కంటే శుద్ధ పాడ్యమి లక్ష రెట్లును, శుక్ల పాడ్యమి కంటే శుద్ధ ఏకాదశి కోటి రెట్లును, దానికంటే కార్తీక ద్వాదశి అనంతమైన ఫలమిచ్చును. మోహము చేనైనను కార్తీక శుక్ల ఏకాదశి నాడు ఉపవాసం చేసి మంగళవాద్యములతో పురాణ కాలక్షేపముతో జాగరణము చేయువాడు సమస్త పాపముల నుండి విముక్తిగాంచి వైకుంఠమున నివసించును. కార్తీక మాసమునందు ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కలిసి పారాయణ చేయువాడు సాయుజ్యముక్తి పొందును. కార్తీకమునందు ద్వాదశి దినమున అన్నదానమాచరించిన వాడు ఐశ్వర్యాభివృద్ధిగాంచును. సూర్యగ్రహణ సమయమున గంగానదీ తీరమున కోటి బ్రాహ్మణులకు భోజనం పెట్టిన పుణ్యము కార్తీక ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునకు భోజనం పెట్టుట మాత్రముననే లభించును. పుణ్యతిథులని చెప్పబడునవి అనేకమున్నవి. కానీ ద్వాదశి విష్ణుప్రియమైనది గాన అన్ని తిథుల కంటే అధిక ఫలమిచ్చునది. కార్తీక శుక్ల ఏకాదశి నాడు రాత్రి ఒక యామ యామముండగా విష్ణువు పాల సముద్రము నుండి నిద్ర మేల్కొనును. ఆ తరువాత వచ్చు ద్వాదశి హరిబోధిని అనబడును. ఆ ద్వాదశి నాడు ఒక్క బ్రాహ్మణుడైనకైనను భోజనము పెట్టువాడు సకల సౌఖ్యములను పొంది అనంతమున విష్ణు సన్నిధి కేగును. కార్తీక ద్వాదశి నాడు పెరుగు అన్నమును దానమిచ్చువాడు అన్ని ధర్మముల కంటే అధిక ఫలమును పొందును. కార్తీక శుక్ల ద్వాదశి నాడు పాలిచ్చుచున్న ఆవునకు బంగారు కొమ్ములు వెండి దెక్కలు చేయించి ధరింపజేసి పూజించి దూడతో కూడా గోదానము చేసిన వారు ఆ గోవునకు ఎన్ని రోమములు ఉండునో అన్ని సంవత్సరములు స్వర్గమున నివసింతురు. ఆనాడు వస్త్రదానము చేయువారు సకల పాప వినిర్ముక్తులై వైకుంఠమును పొందుదురు. కార్తీక ద్వాదశి నాడు గాని, పౌర్ణమి నాడు గాని, పాడ్యమి నాడు గాని కంచు పాత్రలో ఆవు నెయ్యి వేసి వత్తి నుంచి దీపము వెలిగించి దానమిచ్చువారు కోటి జన్మలలో చేసిన పాపముల నుండి విముక్తి పొందుదురు. కార్తీక ద్వాదశి నాడు పండును, యజ్ఞోపవీతమును, తాంబూలమును దక్షిణ ఇచ్చువారు సకల భోగములు అనుభవించి అంతమున వైకుంఠమునకేగి హరి సన్నిధిని చిరకాలము ఉందురు. స్వర్ణ తులసి వృక్షమును సాలగ్రామమును దానము చేయువాడు నాలుగు సముద్రముల మధ్యనున్న భూమి అంతయు దానమిచ్చుట వలన కలుగునంత ఫలము పొందును. ఇందుకు సంబంధించిన ఒక కథ చెప్పెదను వినుము.
సాలగ్రామ దాన మహిమ. గోదావరీ తీరమున ఒక కోమటి ఉండెను. అతడు చాలా ధనము ఆర్జించెను. కాని తాను తినక ఇతరులకు పెట్టక మిక్కిలి లోభితనము కలిగియుండెను. జీవితములో ఏ ఒక్క సత్కార్యము కూడా చేసి ఉండలేదు. ఆ కోమటి పొరుగురు యందున్న ఒక బ్రాహ్మణునకు చాలా ధనము అప్పు ఇచ్చెను. ఆ ధనము తెచ్చుకొనుటకై ఒకనాడు అతను ఆ బ్రాహ్మణుడున్న గ్రామమునకు పోయి నా ధనము నాకిమ్ము అని అడిగెను. బ్రాహ్మణుడతనిని చూసి, ఈ నెలాఖరులోపుగా నీ ధనము నీకు తప్పక ఇచ్చెదను. ఈ కొలది దినములు ఓర్పు వహించి నీ ధనము నీవు తీసుకొనుము అని పలికి తిరిగి ఓయి, అప్పు తీసుకొని తిరిగి ఇవ్వని వాడు నరకమున బడి అనేక బాధలు పొందును. తిరిగి రుణమిచ్చిన వానికి కొడుకుగా పుట్టి బాకీ తీర్చవలసి వచ్చును. కనుక నీకు రుణపడి ఉండననెను. ఆ బ్రాహ్మణుని మాటలు విని ఆ కోమటి మిక్కిలి కోపించి, నా ధనము నాకు ఇప్పుడే ఇవ్వవలెను, లేనిచో ఈ కత్తితో నిన్ను చంపుదునని తన వద్దనున్న కత్తిని చూపి బెదిరించుచు నోటికి తోచిన బూతులు తిట్టుచు ఆ బ్రాహ్మణుని జుట్టు పట్టుకొని లాగి క్రింద పడవేసి కాళ్లతో తన్ని తుదకు కత్తితో పొడిచెను. బ్రాహ్మణుడు ఆ కత్తిపోటు తిన్న తక్షణం మరణించెను. తన్ను రక్షక భటులు పట్టుకుని రాజుకు అప్పగింతురని భయముతో నా వైశ్యుడు అచ్చటి నుండి పారిపోయి స్వగృ స్వగృహమున చేరెను. పిమ్మట నతడు చేసిన పాపములకేమాత్రము సిగ్గుపడక కొంతకాలం సుఖముగా జీవించి తుదకు మరణించెను. అంతట భయంకరమగు నల్లని కాంతి గల యమదూతలు పాశములను ధరించి వచ్చి ఆ కోమటిని పాశముతో బంధించి యమలోకమునకు తీసుకొని పోయి యమధర్మరాజు ఆజ్ఞననుసరించి రౌరమ రౌరవమను నరకమునందు అనేక బాధలు పెట్టుచుండిరి. అట్లు జరుగుచుండగా ధర్మవీరుడను ఆ వైశ్యుని కుమారుడు తండ్రి చనిపోయిన తరువాత తన తండ్రి సంపాదించిన ధనముతో చెరువులు బావులు త్రవ్వించి తోటలు వేయించి నదులపై వంతెనలు నిర్మించి వివాహములు ఉపనయనములు చేయించుచు ప్రతిదినము బ్రాహ్మణులకు అన్నదానము చేయుచు ఆకలితో బాధపడు అన్ని జాతుల వారికి అన్నం పెట్టుచు ధర్మ మార్గమున నడువచుండెను. ఒకనాడు ధర్మవీరుడు విష్ణుమూర్తిని పూజించుచున్న సమయమున గోవింద నారాయణ కృష్ణ విష్ణు అనంత వైకుంఠవాస శ్రీవత్సలాంఛన విశ్వంభర దేవ దేవ నమస్తే దేవేశ నమస్తే నమస్తే అని హరినామ సంకీర్తన చేయుచు నారద మహర్షి అచ్చడికి వచ్చెను. ధర్మవీరుడు ఆయనను చూసి బ్రహ్మానందం పొంది ఆయన పాదుకలకు నమస్కరించి, ఓ నారద మహామునీశ్వర, నేను పూర్వజన్మమందు ఎట్టి పుణ్యమాచరించితినో గాని అతి దుర్లభమైన నీ దర్శనము మీ దర్శనము పొందితిని. నా జన్మ పావనమైనది స్వామి.
మీరిచ్చటికి వచ్చుటకు కారణమేమీ తెలియదు. మీ ఆజ్ఞను పాలించుటకు సిద్ధముగా ఉన్నానని పలికెను. అప్పుడు నారద మహర్షి, వత్స ధర్మవీర, నేను చెప్పుచున్న మాటలను శ్రద్ధగా వినుము. కార్తీక ద్వాదశి హరికి చాలా ప్రియమైనది. ఆనాడు చేసిన స్నాన స్నానదానాదులు అనంత ఫలమిచ్చును. సూర్యుడు తులారాశి అందుండగా కార్తీక ద్వాదశి నాడు సాలగ్రామ దాన మొసగువారు జన్మాంతర కృత కృత పాపములన్నింటి నుండి విముక్తి పొందుదురు. నీ తండ్రి అనేక పాపములు చేసెను. అందువలన నిప్పుడు యమలోకమున బాధలు పొందుచున్నాడు. అతడు పాప విముక్తుడగుటకు నీవు కార్తీక ద్వాదశి నాడు సాలగ్రామ శిలాదానము చేయుము అని చెప్పగా, మునీంద్ర, గోదానము, భూదానము, తిలాదానము, సువర్ణదానము మొదలగు దానముల వలన కలుగనని కలుగని ముక్తి శిలాదానము వలన ఎట్లు కలుగును? శిలాదానము చేయుట వలన అంత ప్రయోజనమేమియూ కనపడదు గనుక నేనే శిలాదానము చేయును నేనే నేనే శిలాదానము చేయను అని ధర్మవీరుడు చెప్పెను. నారదుడు సాలగ్రామ శిలాదాన మహిమను గూర్చి ఎంత చెప్పినను ధర్మవీరుడు మూఢుడై చేయుటకు అంగీకరించలేదు. అంత నారదుడు అంతర్ధానమయ్యెను. కొంతకాలమునకు ధర్మవీరుడు మరణించెను. అతడు మహాత్ముల మాట వినని దోషము కల వలనను సాలగ్రామ శిలాదానము చేయని దోషము వలనను నరకమునకేగి అనేక బాధలు పొంది మూడుసార్లు పులి జన్మమును, మూడుసార్లు కోతి జన్మను, ఐదు సార్లు ఎద్దు జన్మను, పదిసార్లు స్త్రీ జన్మను పొంది వైధవ్యము అనుభవించెను. తర్వాత ఒక యాచకుని కుమార్తెగా జన్మించెను. ఆమెను యవ్వనము వచ్చిన వెంటనే తగిన వరునికిచ్చి తండ్రి ఆమెకు వివాహం చేసెను. వివాహమైన కొన్ని క్షణములకు ఆమె భర్త మరణించెను. అప్పుడు ఆమె బంధువులందరూ అకస్మాత్తుగా పెండ్లి కొడుకు మరణించినందుకు చాలా దుఃఖించిరి. చిన్నతనముతోనే ఆమెకు వైధవ్యం కలిగినందుకు విచారించసాగిరి. యాచకుడు దివ్య దృష్టి వలన తన కుమార్తె బాల్యముందే వైధవ్యం పొందుటకు కారణము తెలుసుకొని బంధువులందరకు తన కుమార్తె పూర్వ మార్జి పూర్వ మార్జించని పుణ్య పాపములను గూర్చి తెలియజేసెను. ఆమె యొక్క జన్మ జన్మాంతర పాపములను నశింపజేయుటకై కార్తీక సోమవారం నాడు వేద వేదాంగ పారంగతుడగునొక బ్రాహ్మణునకు సాలగ్రామ శిలాదానం చేయించెను. సాలగ్రామ శిలాదాన మహిమ వలన అతని అల్లుడు తిరిగి జీవించెను. తరువాత ఆ దంపతులు చిరకాలం సుఖముగా గడిపిరి. తరువాత ఆమె స్వర్గమునకేగి అచ్చట చాలా కాలం ఆనందముగా ఉండి తిరిగి భూలోకమున బ్రాహ్మణ జన్మ పొందెను. అప్పుడు అతడు ప్రతి సంవత్సరము కార్తీక సోమవారం నాడు సాలగ్రామ శిలాదానం చేసి విశేష పుణ్యమార్జించి తుదకు మోక్షం పొందెను. అంతేకాక అతడు చేసిన సాలగ్రామ దాన మహిమచే నరకమందున్న అతని తండ్రి కూడా పాప విముక్తుడై ముక్తి పొందెను. కనుక జనక మహారాజా, కార్తీక మాసమున కార్తీక మాసమున సాలగ్రామ దానము చేయుట వలన సకల పాతకములు నశించునని తెలుసుకొనుము. పాప విముక్తులగుటకు పాప విముక్తులగుటకు సాలగ్రామ దానము ఆచరించుట కంటే మరి యొక్క ప్రాయశ్చిత్తము లేదు అని చెప్పెను. పన్నె పన్నెండవ అధ్యాయం.